దేవుని నామము బలమైన దుర్గం. You don't know how safe you are when you are under the wings of God. దేవుని రెక్కల చాటునున్న వాడికి ఎంత సురక్షితంగా ఉంటాడో, దేవుని మందిరంలో ఉన్నవాడికి ఎంత క్షేమం ఉన్నదో, దేవుని మందిరంలో అడుగుపెట్టిన వాడు ఎంతగా దీవించబడతాడో, దేవుని సన్నిధిలో ఉన్నవాడికి ఎంత క్షేమం ఉన్నదో గుర్తిస్తే మందిరాన్ని నిర్లక్ష్యం చేయమండి. దేవుని యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోకి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడు. సురక్షితంగా ఉంటాడు. సురక్షంగా ఉండు, క్షేమంగా ఉంటాం. You don't need to bother about anything. నీకు black cats, white cats, bullet proofs, ఏ కాపుదల లేకపోయినా సరే నీ ఎవ్వడు నిన్ను ముట్టువాడు నా కనుపాపను అంత క్షేమం నీకు. నిన్ను ముట్టకుండా ఎవడు ముట్టకుండా కాపాడతాడు ఆయన నీకు. ఏ రోగం నీ గుడారం దగ్గరకు రాదు, ఏ నష్టం నీకు వాటిల్లదు, నీ కాలికి రాయి తగలదు, నీ జీవితంలో నష్టం ఉండదు, నీ జీవితంలో బాధ ఉండదు, కొరత ఉండదు. ఎక్కడ? ఆయన దుర్గము కింద ఉన్నవారు, ఆయన చిత్తములో ఉన్నవారు.